అందరికీ నమస్కారం. నర్సరావుపేటలోని రావిపాడు రోడ్లో గల మా వాగ్దేవి డిగ్రీ కాలేజీ నందు మెగా జాబ్ మేళాని పదహారవ తారీఖు అనగా ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు హైదరాబాద్లోని హెచ్ఆర్ అండ్ కో వారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ జాబ్ జాబ్ ఫెయిర్కి పల్నాడు జిల్లాలోని అన్ని కాలేజీల విద్యార్థులు, రెండు వేల ఇరవై ఒకటి నుంచి పాస్ అయినటువంటి విద్యార్థులందరూ కూడా అర్హులే. సుమారు ఇరవై కంపెనీలు పైగా ఈ జాబ్ మేళాకి అటెండ్ అవుతూ ఉన్నాయి. మూడు వేల మంది ఉద్యోగ అవకాశాలు ఇచ్చేటువంటి ఉద్దేశంతో ఈ జాబ్ మేళాని నిర్వహించడం జరుగుతుంది. లాస్ట్ ఇయర్ కూడా జాబ్ మేళా నిర్వహించి అలాగే మేము ప్లేస్మెంట్స్ ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం కూడా అదేవిధంగా పల్నాడు పరిసర ప్రాంతాల్లోని పదవ తరగతి అర్హత నుంచి టెన్త్ క్లాస్ చదివిన వారికి, అలాగే intermediate, I I T I, polytechnic, degree, M B A, M C A, B.Tech ఈ కోర్సుల్లో రెండు వేల ఇరవై ఒకటి నుంచి చదివినటువంటి విద్యార్థులందరూ కూడా అర్హులే. కావున అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. ఆదివారం ఉదయం పదహారవ తారీఖు తొమ్మిది గంటలకి మీ రెజ్యూమ్ తోటి మా వాగ్దేవి డిగ్రీ కాలేజీకి వచ్చి రిజిస్టర్ చేసుకొని, మీకు ఆ ఇరవై కంపెనీల్లో ఏ కంపెనీస్లో పార్టిసిపేట్ చేయాలనుకుంటారో ఆ ప- ఆ కంపెనీలో పార్టిసిపేట్ చేసి ఉద్యోగాలు సాధించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు అందరికీ కూడా బెస్ట్ ఆఫ్ లక్ తెలియజేస్తున్నాము. Thank you very much.